హాయ్ అండి, hello, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఫస్ట్ ఆఫ్ ఆల్ కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. అలాగే ఈ వీడియోకి అనేది ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఈరోజు రెసిపీ వచ్చేసి very very healthy and home made ribbon pakodi అండి. Tea time snack and tea time స్నాకే కాదండి, పిల్లలకి కూడా నచ్చే యమ్మీ యమ్మీ స్నాక్, చాలా చాలా బాగుంటుందండి. ribbon pakodi ఎలా తయారు చేయాలో చూసేద్దాము. ఇక్కడ మా అత్తగారు అయితే బియ్యం పిండి ఆడిచి తీసుకున్నారండి. అంటే మనకి రేషన్ బియ్యం, దొడ్డు బియ్యం అంటారు కదండి, వాటిల్ని ముందుగా నానబెట్టేసేసి శుభ్రంగా ఐదారు సార్లు బాగా కడిగేసుకుని ఎండలో ఎండబోసేసుకున్న తర్వాత పిండి అనేది పట్టించుకుంటే ఈ విధంగా ఉంటుందండి. ఆ పిండి అనేది ఏడు గ్లాసుల పిండి, రైస్ పిండి అయితే తీసుకున్నారు, బియ్యం పిండి అయితే తీసుకున్నారు. అండ్ మూడు గ్లాసుల శనగపిండి అయితే తీసుకున్నారు. మా అత్తగారు ఇక్కడ కొలిసి తీసుకుంటుంటే మా పిల్లలిద్దరూ చూసారా అండి, ఇక్కడ నేను చేస్తాను నాయనమ్మ, నేను చేస్తాను నాయనమ్మ అంటూ ఉడతా భక్తి సాయం అయితే చేశారండి. ఇక్కడైతే కొలుచుకుంటున్నారండి. అండ్ మూడు గ్లాసుల శనగపిండి అయితే వేశారు. అండ్ వాము, ఈ వాము వేసుకోవచ్చండి. అండ్ వాము నువ్వులను కూడా యాడ్ చేసుకోవచ్చు అంటే నువ్వులను వేస్తే వేరొక టేస్ట్ వస్తుంది, అది కూడా చాలా చాలా బాగుంటుంది.
ఇంకా.
మీరు యాడ్ చేసుకుంటే నా సజెషన్ ఏంటంటే నువ్వులు కూడా యాడ్ చేసుకోండి, చాలా చాలా బాగుంటుంది. ఇక్కడైతే సాల్ట్ సాల్ట్ను కూడా యాడ్ చేయాలి కదండి. మనం ఏ రెసిపీ చేసినా సాల్ట్ అనేది లేకపోతే ఆ చప్పదనం తినలేం కదా, మనకు అలవాటైపోయింది కదా. అలా సాల్ట్ సాల్ట్ అయితే యాడ్ చేసేసుకున్నారు. అండ్ మనం చేస్తున్నది హాట్ కాబట్టి కొంచెం స్పైస్ కాబట్టి కొంచెం పచ్చికారం అయితే యాడ్ చేసుకున్నారు. వన్ స్పూన్ దాకా పచ్చికారం అయితే యాడ్ చేసుకున్నారండి. అంతేనండి. ఇంకా మొత్తాన్ని బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఏమాత్రం లంగ్స్ అవి లేకుండా మొత్తాన్ని మిక్స్ చేసేసుకోవాలి. అండ్ ఫైనల్గా డాల్డా వేస్తున్నారండి. అండ్ వంద గ్రాముల డాల్డా అయితే వేసుకుంటున్నారు. అండ్ కొన్ని రెసిపీస్లో నెయ్యి వేస్తేనే బాగుంటుంది, కొన్ని రెసిపీస్లో బటర్ వేస్తేనే బాగుంటుంది, అలాగే కొన్ని రెసిపీస్లో డాల్డా వేస్తేనే ఆ రెసిపీకి టేస్ట్ అనేది వస్తుంది. అలాంటి రెసిపీనే ఇది, చాలా చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే కరకరలాడుతూ చాలా చాలా బాగుంటుంది. టీ టైంలో ఈవినింగ్ టైం పాస్ చేస్తూ, ఇప్పుడు మంచి రైనీ సీజన్ కదండి, మంచిగా హాట్ హాట్గా ఏదైనా తింటే బాగుంటుందని అనిపిస్తుంది కదా టీతో పాటు. అలాంటప్పుడు ఇదైతే బెస్ట్ అంటే బెస్ట్ అండి, చాలా చాలా బాగుంటుంది. చక్కగా చల్ల చల్లగా వర్షం పడుతూ చేతిలో వేడి వేడి టీ పెట్టుకుని ఇలా స్నాక్స్ అనేది పక్కన పెట్టుకుంటే ఆహా, ఆ ఫీల్ అనేది సూపర్ అంటే సూపర్ ఉంటుంది కదా. అదేవిధంగా ఇక్కడ రెసిపీలోకి వచ్చేసి తడపడానికైతే హాట్ వాటర్ పెట్టుకున్నారండి, గోరువెచ్చని నీళ్ళు. పిండి మొత్తాన్ని తడపడానికైతే గోరువెచ్చని నీళ్ళతో మాత్రమే తడుపుకోవాలండి, చన్నీళ్ళు కాదు. గోరువెచ్చని నీళ్ళు అయితే పక్కన పెట్టుకొని తడుపుతున్నారు.
మొత్తాన్ని ఈ పిండి మొత్తాన్ని కలపడంలోనే పని ఉంటుందండి. క్వాంటిటీ కొంచెం ఎక్కువ కదా, కలపడం అంటే అంత ఈజీ కాదు, కలపడంలోనే పని అంతా ఉంటుంది. మొత్తాన్ని ఈవెన్గా కొంచెం కొంచెంగా ఏమాత్రం లూజ్ అవ్వకుండా కన్సిస్టెన్సీని చూసుకుంటూ ఈ విధంగా అయితే కలపాలి. చూసారు కదా, ఈ విధంగా వీడియో క్లిప్లో చూస్తున్న విధంగా అయితే కలుపుకోవాలండి. ఇక్కడ నేను పట్టుకుని చూపిస్తాను చూడండి, కన్సిస్టెన్సీ అనేది ఇలా చపాతీ ముద్దలాగా అయిపోవాలండి. అండ్ మనకి రౌండ్ షేప్ చేస్తే లడ్డు కింద తయారైపోయేలాగా కలుపుకోవాలండి. అయితే ఇక్కడ మేము బయట అనేది పెట్టేసుకున్నాం పొయ్య, ఇనప ఇనప మూకుడు ఉంటుంది కదండి, ఇనప మూకుడులో ఆయిల్ అనేది హీట్ చేసుకున్నాం. కొంచెం పెద్ద సైజు మూకుడు అయితే పని అనేది తొందరగా అయిపోతుంది కదా, క్వాంటిటీ అనేది ఎక్కువ పడుతుంది కదా, అందుకని చెప్పి మేము బయట పెట్టేసుకున్నాం. అండ్ ఇది చూసారా అండి, మీరు మీరు
ఎప్పుడైనా చూసారా అండి ribbon pakodi చేసే ఓల్డ్ స్టైల్ గిద్ద అన్నమాట. అండ్ మనకి మురుకులు గొట్టాలు వస్తున్నాయి కదండి, ఇప్పుడు వేరే వేరే స్టైల్లో మురుకులు గొట్టాలు అనేది వచ్చేసినాయి కదా. అదే మౌల్డ్లో మనకి ఇలా ribbon pakodi వేసే మౌల్డ్ కూడా ఉంటుందండి. అండ్ అదే హోల్స్ లాగా ఉంటుంది, మీరు చూసే ఉంటారు, మురుకులు గొట్టాల్లోనే ఉంటుంది. అలా వేసుకుంటే ఏంటంటే అవి బారుగా ఒకే షేప్లో రౌండ్గా వేసుకోవాలి. ఇలా వేసుకుంటే ఏంటంటే మనం తుంపుకునే అవసరం ఉండదండి, వేటికాటికి సపరేట్ అయిపోతుంది. అండ్ ఇది ఓల్డ్ స్టైల్లో గిద్ద అండి. అండ్ అలా కూడా చేసుకోవచ్చు, ఇలా కూడా చేసుకోవచ్చు. కాకపోతే ఇది టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, దానికంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అండ్ ఫస్ట్ వాయి అయితే వేసేసారండి. అండ్ అలా వేసేసి అటొకళ్ళు ఇటొకళ్ళు పట్టుకొని మనకి పిండి అనేది తీసుకుని ఇలా రాస్తూ ఉంటే కిందకి రిబ్బన్స్ అనేది ఊడిపడుతూ ఉంటాయండి. హాట్ హాట్ నూనెలో అయితే ఊడిపడుతూ ఉంటే అలా ఫ్రై అయిపోయిన తర్వాత వేడి వేడిగా ఒక వాయి అనేది తీసి పక్కన వేసేసుకున్నారు. అండ్ సెకండ్ వాయి అనేది వేస్తున్నారు. చూసారు కదా, ఇలా మనం పైనుంచి రుద్దితే కింద నుంచి అయితే రిబ్బన్స్ అనేవి నూనెలో పడతాయి. చాలా చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే, కమ్మగా ఉన్నాయి తినటానికి అండ్ క్రిస్పీగా కూడా ఉన్నాయి. అండ్ మీరు ఏ స్నాక్స్ అనేది ఇష్టపడతారండి పిల్లలకి పెట్టడానికి? నేనైతే home made snacks అయితే ఇష్టపడతానండి. ఇక్కడ ఫస్ట్ వాయి వేసేసిన తర్వాత నేను ఒక టేస్ట్ చేసి చెప్తున్నాను, ఉప్పు అది సరిపోయిందా లేదా అండ్ క్రంచీగా ఉందా లేదా అని అయితే టేస్ట్ చేస్తున్నాను. Hope you like the video. Please subscribe and more shorts and more videos కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.